శేరిలింగంపల్లి డివిజన్లో గల నెహ్రూ నగర్, గోపీనగర్లలో నూతనంగా చేపట్టిన డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులు మరియు తదితర సమస్యలపై ఎలక్ట్రికల్ బృందం, హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి, జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులతో కలిసి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక వాసులు కార్పొరేటర్ కి పలు సమస్యలను వివరించగా ఏ చిన్న సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తారని అన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గోపీనగర్, నెహ్రూ నగర్లలో సీసీ రోడ్లు దాదాపుగా పూర్తవగా మిగిలిన చోట్ల ఎమ్మెల్యేలతో, అధికారులతో చర్చించి త్వరలోనే సీసీ రోడ్డు పనులు ప్రారంభించి పూర్తి చేయిస్తామని తెలిపారు. డివిజన్ సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్టు తెలిపారు. ప్రాధాన్యత క్రమంలో కాలనీల వారీగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. రోడ్డుకు అడ్డుగా ఉన్న ఎలక్ట్రికల్ స్తంభాలను తొలగించి క్రమ పద్ధతిగా ఏర్పాటు చేసి కరెంటు వైర్లను ఇండ్లపై వేలాడకుండా సరైన విధంగా సమకూర్చాలని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి కార్పొరేటర్ ఆదేశించారు. స్థానిక వాసులు సీసీ రోడ్లు వేసే సమయంలో సంబంధిత అధికారులకు వారి బృందానికి సహకరించాలని కోరారు.
ప్రాబ్లం ఉంది. ఇది కూడా మెజర్మెంట్ అవసరం లేదు, తీసుకోమన్నా జగన్ ఇగో ఈయన తీసుకొస్తాడు. ఆ టెంపుల్ది కూడా టెంపుల్ది కూడా చూపించు, ఆ గబ్బర్ గాని గల్లి కూడా చూపించు.
తీసుకునే టైంలో డీసెంట్గా ఏమున్నా కూడా అన్ని తీసుకోండి. ఎందుకంటే ఇది వేసినాక మళ్ళీ గల్లీ మర్చిపోయినారు, అది గల్లీ మర్చిపోయినారు కాదు. వేస్తే ఒకసారి.
బూస్టర్ పెడుతున్నారు కదమ్మా, అది ఎంత కాస్ట్ అవుతుంది? ఎలక్ట్రికల్ వాళ్ళకి ఏం కావాలి చెప్పు నీకు? ఎలక్ట్రికల్ వాళ్ళతో ఏం కావాలి చెప్పు. ఓకే, ఎటు సైడ్ ఇవ్వాల్సి వస్తుందా? అవకాశం ఉన్న దగ్గర ఇట్లా హోల్ కనబడితే అది చెప్తాను.
మేస్త్రి గారే కలిపారు ఇక్కడ.
వస్తా పైన నుంచి వస్తుంది, అన్ని ఇళ్ళలో మొత్తం ఇళ్ళలో ఇక్కడ వస్తుంది.
పై నుంచి
అట్లనే పెట్టాను.
కింద ఒక పైపు
దీన్ని ఏం చేయమంటే
నా గల్లి ఇంతే. నేను మేస్త్రి గారు అది చూసేసి.
మళ్ళీ
మీరు
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. బాగున్నారా?
సార్ రమ్మన్నాడా?
Fine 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 fine.
Sir రమ్మన్నారా మీకు?
అన్నా కొంచెం నాకు ఐమాస్ లైట్లు నేను ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఐమాస్ లైట్లు పెట్టినట్టు మా వాళ్ళు,
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, సార్తో మాట్లాడి. సార్ బయట ఉన్నాడు.
మా ఏ ఇంతకుముందు ఉన్న ఏ ఉన్నప్పుడు శాంక్షన్ శాంక్షన్ అయింది, శాంక్షన్ తీసుకున్నారు, కాంట్రా అది ఏజెన్సీకి ఇచ్చినారు.
ఆ, ఒక్క నిమిషం మాట్లాడతారు, లైన్లో ఉండండి.
మరి ఏమైంది?
ఇది అది ఏమైందంటే సార్, ఇది మన జిహెచ్ఎంసీ నుంచి పేమెంట్ రావట్లేదని వాడు రావట్లేదు సార్.
హలో హలో అన్న, లైన్లో ఉంటావా?
ఒక పదహారు పదిహేడు నెలలు అయింది చేయలే నేనన్నా. సరే అట్లీస్ట్ ఒక కొన్ని ఐ మాస్లు అయ్యి కొన్ని సిమెంట్ పోల్ వస్తాయి. మన సిమెంట్ పోలకు శాంక్షన్ తీసుకున్నాం సార్ యాక్చువల్గా.
లేదు, ఐమాస్ తీసుకున్నాం, సిమెంట్ పోల్లు కూడా ఉన్నాయి.
సిమెంట్ పోలకు తీసుకున్నాం, దాన్ని
సిమెంట్ పోల్లు నేను హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎంత అడిగినాం అప్పుడు.
సిమెంట్ పోల్ మనము నెంబర్ వేసి దాన్ని దీనికి మాస్లో కన్వర్ట్ చేద్దామని అన్నాం సార్. అప్పుడు ఏ సిమెంట్ పోల్ దొరుకుతలేవంటే
ఉమ్. ఉమ్, ఉమ్.
అది అంటే సిమెంట్ పోల్ల పైసలే ఈ మాస్లు ఎన్ని వస్తాయి అన్ని మీరు అన్నట్టు ఇరవై ఐదు ముప్పై వస్తాయి మొత్తం నూట యాభై సిమెంట్ పోల్ అట్లా కన్వర్ట్ చేద్దామని అనుకున్నాం.
ఉమ్, ఉమ్. మరి అట్లా ఆ, మరి ఏమైంది?
అదే సార్, ఇది పేమెంట్ ఒక టర్మ్ రిలీజ్ అయితే ఒక టర్మ్ ఇప్పుడు కమిషన్ కొత్త కమిషనర్ గారు ఇస్తున్నారంట ఫస్ట్.
ఓకే, ఆ, ఓ,
కొత్త లైట్స్ కూడా శాంక్షన్ చేస్తలేరన్న.
అది
వాళ్ళు ఇప్పుడు ఆ, ఇది వీళ్ళు పేమెంట్ వస్తే వస్తారా, స్టార్ట్ చేస్తారా
స్టార్ట్ చేస్తారు సార్.
పక్కా?
ఒక ఒక మూడు నెలల క్వార్టర్ పర్మిట్ ఉందంట సార్.
సరే, ఏమని ఉండని ఫస్ట్ ఫస్ట్ వీక్ అంటే సెకండ్ వీక్లో మనకు వర్క్ స్టార్ట్ చేస్తారా అంటున్నా.
చేస్తారు సార్.
సరే సరే. స్ట్రీట్ లైట్స్ కూడా ఏం వస్తలేవు, మొత్తం పబ్లిక్లో తిరుగుతుంటే కాంప్లైంట్ అన్ని నీ లైట్ల మీదనే ఉన్నాయి.
సార్ సార్ ఒక్క వన్ వీక్లో సార్ అవును సార్, ఒక్క వన్ వీక్లో అన్ని సెటిల్ అవుతున్నాయి సార్. వాళ్ళది ఈఎస్ఎస్ కూడా.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళది ఇంకా వీళ్ళ.
లైట్ లైట్లు లేని చాలా ఉన్నాయి సార్.